ఏమైంది పల్లవి, అసలు ఎలా కాలు జారిపడ్డావు అని వాళ్ళ బొమ్మ అడుగుతూ ఉంటుంది. అయినా వెళ్ళకిలా పడ్డా కాడు సరిపోయింది, అదే బొమ్మలు పడితే అసలే కడుపుతో ఉన్నావు అనేసరికి అందరూ ఒకసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. అసలు అలా ఎలా పడ్డావు అని అంటే, ఎందుకమ్మా అలా ఎక్కువగా మాట్లాడతావు అనేది అంటూ ఉంటుంది. ఇక అవని వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. పల్లవి ఎలా జారిపడింది, అసలు ఏం అవ్వలేదు కాబట్టి సరిపోయింది, ఏమైనా అయితే అని చెప్పేసి చాలా కంగారు పడుతూ ఉంటారు. అవును మామయ్య గారు, ఆయిల్ మీద కాలు జారి పడిపోయి ఉంటాను, నాకు అసలు ఏం జరిగిందో ఏం తెలియదు అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. సరేలే, ఆయిల్ మీద ఎవరో ఆయిల్ వేస్తారు, ఆయిల్ పడినట్లుగా ఉంది, అందుకే ఇదంతా జరిగింది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటారు. అసలు ఆయిల్ అక్కడ ఎలా ఉంటుంది, అందరం ఇంట్లోనే ఉన్నాం కదా, ఆయిల్ అక్కడ ఎవరు వేసి ఉంటారు అని వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది. అది నిజమే అని చెప్పి అవని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక బామ్మ అయితే అవని చేతిలో ఉన్న ఆయిల్ టిన్ చూస్తూ ఉంటుంది. ఇక తన చేతిలో ఆయిల్ ఉండేసరికి ఎవరో అంటే ఏంటి, ఇదంతా చేసింది నువ్వే, నీ చేతిలోనే ఆయిల్ ఉంది, నా మనవరాలు పడిపోయేలా చేసి ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవని షాకే, నేనెందుకు బామ్మగారు అలా చేస్తాను అని అంటే, మరి ఎవరు చేశారు, నువ్వే ఇదంతా చేసావు, అసలు ఎందుకు ఇలా చేసావు అని చెప్పి గట్టిగా సీరియస్గా తిడుతూ ఉంటుంది. అందరూ అయితే బామ్మని మందలిస్తూ ఉంటారు. అయినా బామ్మ అవనినే తప్పు పడుతూ ఉంటుంది.